ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు చాలామందికి మోషన్ గట్టిగా వెళుతుంది ముందు వచ్చేటప్పుడు స్లోగా వస్తుంది బాగా లావుగా వచ్చి కొంచెం టైట్గా నొప్పిగా బయటకు వస్తూ ఉంటుంది మెత్తగా సాఫ్గా స్పీడ్గా వెళితే బాగుండాలని కోరుకుంటూ ఉంటారు మరి మోషన్ వెళ్ళేటప్పుడు ఆ ఐదు పది నిమిషాలు పావుగంట దొడ్లో చాలామంది ఇబ్బంది పడుతూ చాలా అసౌకర్యానికి గురవుతూ ఉంటారు కదా మరి ఇలాంటి ఇబ్బందుల నుంచి మీరు బయటపడటానికి తినాల్సిన రెండు పండ్లు మోషన్ మెత్తగా సాఫ్గా అవ్వటానికి నాలుగు కూరగాయలు ఏవి బాగా మోషన్ మెత్తగా ఇటట్టు చేస్తే అట్లాగే ఒక విత్తనం బాగా ఎక్కువ ఏది ఈ ఆహారాల పట్ల మీకు కాస్త తినే విధానం వాడుకునే విధానం కనుక తెలియచేస్తే మీరు ఎక్కువగా ఈ మోషన్ని హార్డ్ అమ్మనివ్వకుండా సాఫ్ట్గా అయ్యేటట్టు చేసుకోవటానికి ఈ ఆహారాలు మీకు సపోర్ట్ చేస్తాయి అన్నమాట మరి అలాంటి ఆహారాలు ఏవి అని ఆలోచిస్తే తినాల్సిన పండ్లలో రెండు పండ్లు ఏవి అంటే ఫైబర్ బాగా ఎక్కువగా మీకు వెళ్ళేటట్టు చేసేవి ఒకటి దానిమ్మ గింజలు దానిమ్మ గింజలు ఇప్పుడు సీడ్లెస్ వచ్చాయి అంత ముందు సీడ్ ఉండేసరికి నమలలేక మొత్తం పోసేసేవాళ్ళం ఇప్పుడు సీడ్లెస్ది ఏమవుతున్నాదంటే ఈజీగా నమలుగలుగుతున్నాం ఆ నమిలినప్పుడు ఆ సీడ్ కూడా మెత్తగా ఉండటం వల్ల ఏదో ఉందో చిన్న చిన్న మొక్కలు అయిపోతున్నాది అందుకని ఆ మొక్కల మొక్కలు లాంటి ప్రేగుల్ని క్లీన్ చేయటానికి మలాన్ని హార్డ్ అవనియకుండా సాఫ్ట్గా ఉంచటానికి అది బాగా ఉపయోగపడుతుంది ఇప్పుడు మన సీడ్లెస్ దానిమ్మ గింజలు కూడా తినేటప్పుడు బాగా నమిలే రసం మెంగండి కానీ ఇంత పిప్పు ఉంటుంది మే నోట్లో కాయకాయ దానిమ్మ గింజ తినేసేవనుకోండి చూడండి అంత పిప్పన్నా ప్రేగుల్లోకి వెళుతుంది అది తడిచి అంటే నీట్ శాతాన్ని పీల్చుకుని ఇంకా ఉబ్బి ఇంకా కొంచెం ప్రేగుల్లో మలం హార్డ్ అవనివ్వకుండా సాఫ్ట్ చేయడానికి దానిమ్మ గింజలు నమిలేసి సీడ్లెస్ వాటిని మింగేయటం అనేది చేయాలి జ్యూస్ తాగకూడదు వీళ్ళు జ్యూస్ అయితే మళ్ళీ ఫిల్టర్ అయిపోతుంది కదా అందుకని ఫిల్టర్ చేయకుండా జ్యూస్ తాగాలంటే తాగొచ్చు నమిలి తింటే చాలా మంచిది సాధ్యమైనంత వరకు కొంచెం దానిమ్మ కాయ గింజల్ని అట్లా నమిలి తినడం చాలా బెస్ట్ అని చెప్పచ్చు ఇక రెండవది ఫ్రూట్స్లో కమల బత్తాయి ఇవి ఒకటి సీజన్ బట్టి దొరుకుతూ ఉంటుంది ఇప్పుడు చలికాలంలో ఇక నవంబరు డిసెంబరు జనవరి ఫిబ్రవరి మార్చి దాకా దగ్గర దగ్గర ఏప్రిల్ దాకా కమలాలు దొరుకుతూ ఉంటాయి అక్కడి నుంచి బత్తాయిలు మొదలవుతాయి సమ్మర్ వచ్చిందంటే ఏదో ఒకటి ఇప్పుడు మార్కెట్లో రెండిట్లో ఒకటి అందుబాటులో ఉంటుంది మోషన్ అవ్వాల్సిన వారు వీటిని జ్యూస్ తాగటం కాదు వీటిని ఒలుసుకు తినాలి ఇప్పుడు మనం ఈ నెల తొక్క తీసేసాక చూడండి ఆ తీసేసాక కమలా తోనలు అట్లా నమిలేసేయండి ఒక నాలుగైదు కమలాలు ఒలుసుకుని అట్లా తినేసేసేయండి ఆ పిప్ప మీరు నమిలేసరి రసంతో పాటు మెత్తగా అయిపోయి వెళ్ళిపోతుందనమాట పెద్ద మోషన్ సాఫ్ట్ మోషన్ తయారవటానికి కమలా తోనల పిప్పి చాలా మంచిది ప్రేగుల్లో ఈ పిప్పి ఏం చేస్తుందంటే చీపురులాగా ప్రేగుల్ని క్లీన్ చేసి బ్యాడ్ బ్యాక్టీరియాల్ని కాస్త రిమూవ్ చేయటానికి ఈ పీచు పదార్థాలు గుడ్ బ్యాక్టీరియా పెరగటానికి పీచు పదార్థమే ఆహారం అన్నమాట వాటికి అందుకని మీ ప్రేగుల వాతావరణం హెల్దీగా మారటానికి ఇది మంచిది అలాగే బత్తాయిలు దొరికినప్పుడు ఒక నాలుగు మూడు బత్తాయిలన్న తొనలు ఒలుసుకుని నములుతూ తినండి గ్యాసెస్ రావు రసము తాగినప్పుడు కొంతమంది స్పీడ్గా తాగేస్తారు కొద్దిగా పులుపుగా ఉన్న గ్యాసెస్ ఎక్కువ వస్తాయి అదే నమిలి తిన్నప్పుడు కొంచెం పెద్ద సైజు బాగా తయారై పండు స్థితికి వచ్చిన బత్తాయిలు ఉంటాయి అలాంటి వాటిని తిన్నప్పుడు పళ్ళు పులవవు మనకి తినడానికి కూడా కమ్మగా అనిపిస్తాయి కాస్త రసముతో పాటు పిప్పి కూడా అట్లా వెళ్ళిపోయి చక్కగా మెత్తగా అవుతుంది అందుకని ఇంట్లో ఉండే సమయం ఇబ్బంది లేని పెద్దవారందరూ తప్పనిసరిగా కమలాలు కానీ బత్తాయి కానీ రోజు డయాబెటీస్ ఉన్నా వీటిని తినొచ్చు పీచు వల్ల డయాబెటీస్ పెరగదు రసము తాగితే పెరుగుతుంది వీళ్ళకి బత్తాయి కమలాలు తింటే పెరగదు అలా పండ్లని రెండుటిని ఉపయోగించుకోండి నాలుగు కూరగాయలు ఏ కూరగాయలు బాగా తింటే మీకు మోషన్ అవుతుంది మనకి సహజంగా తొక్క తీయకుండా వండుకోవటానికి బాగుండే రకాలు నాలుగు ఉంటాయి ఇవి చాలా ఎక్కువ ఫైబర్ని తీసుకెళ్తాయి అన్నమాట తొక్క తీసేస్తే ఫైబర్ అంతా కూడా తొక్క రూపంలో మనకు ఎక్కువ లాస్ అవుతున్నది అందుకని మెత్తగా మలం సాఫ్గా అవ్వాలనుకునే వారికి తొక్క తీయకుండా వండుకునే కూరగాయలు దోసకాయ చేదు ఉందా లేదా చూసుకోండి లేకపోతే కట్ చేసుకుని తొక్కతో పాటు కట్ చేసేయండి ముక్కని సొరకాయ సొరకాయ కొంచెం బాగా లేత తెచ్చుకోవాలి మార్కెట్లో మీరు తొక్కతో పాటు వండేసేయండి ఇది చాలా మంచిది మూడవది బీరకాయ బీరకాయకి కావాలంటే పైన లేతకాయలు తెచ్చుకొని పిల్లలు పెట్టి ఆ ఈయన ఉంటుంది కదా అది ఒక్కటే తీసేయండి తొక్క చెక్కొద్దు గరిలాగా వస్తుంది కదా ఈనో అది ఒక్కటే చెక్కండి మిగతా తొక్క ఉంచేసి బీరకాయ తొక్కతో తినండి ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది అందుకని మీరు ఏ కూర వండుకున్న అంత ఎక్కువ తినండి తొక్కతో పాటు నెక్స్ట్ చూసుకోండి ఎంత సాఫ్ట్గా మోషన్ కొంచెం స్పీడ్గా కిందకు వస్తుందో మీకే తెలుస్తుంది నాలుగవది పచ్చి అరటికాయ తొక్కతో వండుకోండి చాలా ఫైబర్ తొక్కలో ఉంటుంది ఇలాంటి కూరగాయలు మీరు మోషన్ ఇబ్బంది ఉన్నవారు మార్కెట్లో రకాలు తెచ్చుకొని అలా మీరు తొక్కతో పాటు వండుకు తినటం మంచిది ఇప్పుడు ఉంటాయి మనకి చిక్కుడు అట్లాగే గోరు చిక్కుడు వెట్టి తొక్క తీయము అందుకని నేను చెప్పాల స్పెషల్గా అవన్నీ పీచులు ఉంటాయి కానీ తొక్కతో పాటు అంటే మళ్ళీ వీటిలో వాటికంటే ఎక్కువ వెళ్తాయి కాబట్టి ఇది స్పెషల్గా ఆ టెన్షన్ ఈ నాలుగు కూరగాయల మీద ఇట్లా తినాలని పెట్టుకోండి ఇక పీచులు సహజంగా ఎక్కువ ఉన్నాయంటే చెప్పాను కదా గోరు చిక్కుడు బీన్స్ కానీ చిక్కుళ్ళు కానీ విత్తనాలు ఉండే చిక్కుళ్ళు ఇవి చాలా మంచిది ఫైబర్ ఎక్కువ ఉంటుంది అనమాట వీటికి అలా తినండి ఇక విత్తనాల్లో ఫైబర్ ఎక్కువ ఉన్న విత్తనం చియా సీడ్స్ చాలా మంచిది ఇది ఈ చియా సీడ్స్ దగ్గర దగ్గర ముప్పై రెండు పర్సెంట్ ఫైబర్ ఉంటుందన్నమాట ఇవి సబ్జా గింజల్లాగా చాలా సులభంగా తినగలగవచ్చు నీళ్ళల్లో వేస్తే గంట ముందు సబ్జా గింజల్లాగా నాను ఉబ్బుతాయి చియా సీడ్స్ ఆ చియా సీడ్స్ని ఎక్కువ నీళ్ళు వేసి నానపెట్టండి నా పీల్చుకోవడానికి ఎంత కావాలో అన్న పోసి నానపెట్టండి వాటిని తీసుకెళ్ళి ఇక నీళ్ళు ఎక్కువ బయట పారం పని ఉండదు వాటిని అంత పెరుగులో కలుపుకుని అట్లా తినేసేసేయండి భోజనంతో పాటు ఒక కప్పు పెరుగులో చియా సీడ్స్ కలుపుకుని తినేసేసేయండి మోషన్ మెత్తగా సాఫ్ కావడానికి ఇది చాలా మంచిది అనమాట అందుకని విత్తనాల్లో ఇది బెస్ట్ అని చెప్పచ్చు ఈ ఆహారాలు మీరు తింటూ సాధ్యమైనంత వరకు మీరు పుల్కాలు కానీ రొట్టె కానీ ధాన్యం అన్నం వండుకున్నా కానీ వాటిని పాలిష్ పట్టకుండా వాడుకోండి పది నుంచి పన్నెండు పద్నాలుగు పర్సెంట్ ఫైబర్లు ఉంటాయి సహజంగా అప్పుడు మనం మిలెట్స్ లాంటివి అన్నం వండుకుంటే అందుకని అవి పొట్టు తీయని పాలిష్ పట్టని రకాలు మనం వాడుకోవటం ప్రయత్నం చేస్తే ఇది మంచిదనమాట ఇట్లా తింటూ మీరు వీటితో పాటు మంచినీళ్ళని బాగా త్రాగే ప్రయత్నం చేయండి నీళ్ళందరికీ తెలుసు కదా ఇక రోజుకు నాలుగు లీటర్ల నీళ్ళు తాగాలి మోషన్ అవ్వాలంటే ఉదయం లీటర్ పావు నీళ్ళు గోరవెచ్చని త్రాగి మనసు పెట్టండి ఇలాంటి ఆహారం తిని అట్లా ప్రయత్నం చేస్తే తోపుడుకు మోషన్ చక్కగా వచ్చేస్తుంది రెండు మూడు గంటలు గ్యాప్ ఇచ్చి మరోసారి లీటర్ పావు లీటర్న నీళ్లు తాగండి మనసు పెట్టండి ప్రేగుల మీద మోషన్ అవ్వాలని నరాలు రిలాక్స్ అవుతాయి నీళ్ళ తోపుడికి మోషన్ చక్కగా మల ద్వారం దగ్గర జరిగి సుఖంగా అయిపోతుంది అనమాట అందుకని మొక్కకుండా వెళ్ళాలి మోషన్ మెత్తగా రావాలి వెళ్ళేటప్పుడు కూడా సుఖంగా ఫ్రీగా జరిగెళ్ళాలి అది ఆరోగ్య లక్షణం అలా మీకు అవటానికి ఈ టెక్నిక్స్ మీకు బాగా ఉపయోగపడతాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం